ప్రధానంగా ప్రజల జీవన ప్రమాణాలు మార్చే అత్యంత కీలకమైంది వ్యవసాయ, వ్యవసాయ అనుబంధ రంగమేనని వ్యవసాయ శాఖ, పశుసంవర్ధక శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. అందుచేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దానికి అనుగుణంగా ప్రణాళికలు రూపొందించి, లక్ష్యాలను నిర్దేశించి అనేక సూచనలు ఇచ్చారన్నారు. అందులో భాగంగా పశుసంవర్ధక రంగంలో artificial intelligence ను ఉపయోగించుకోవాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పిలుపునిచ్చారు. ఇప్పుడు దూసుకుపోతున్న AIను వినియోగించుకుంటే పశుసంవర్ధక రంగంలో ఆదాయం పెంచుకోవచ్చునన్నారు. పాలు తీసేందుకు సైతం యంత్రాన్ని ఉపయోగించడం ద్వారా ఫలితం లేకపోలేదన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పేదలను ఆర్థికంగా నిలదొక్కుంటేనే ఫలితం ఉంటుంది, సంపద సృష్టిస్తే అది సాధ్యమని అచ్చెన్నాయుడు అన్నారు. మత్స్యశాఖ సమావేశంలో సైతం AI వినియోగంపై ప్రస్తావించారన్నారు. పశుసంవర్ధక రంగ టెక్ AI 2.0 innovation సదస్సును విజయవాడలో నిర్వహించారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రజల అభివృద్ధిని ఆకాంక్షిస్తారన్నారు. అందుచేత కరోనా సమయంలో జీఎఫ్ఎస్టీ ఏర్పాటు చేసి ఆదుకున్నట్టు గుర్తు చేశారు. పశుసంవర్ధక రంగంలో AIని వినియోగించుకుని దేశంలోనే ఆంధ్రప్రదేశ్ రోల్ మోడల్గా ఉండేలా చర్యలు తీసుకుందామన్నారు.
మిల్క్ తీయాలంటే చాలా కష్టం, దానికి కూడా యాంత్రీకరణ వచ్చింది. మొన్ననే మా సెర్ప్ CEO గారికి ముఖ్యమంత్రి గారు అవి కూడా గ్రూపుల వారిగా ఏర్పాటు చేసి వాళ్ళకు కూడా మనం ట్రైనింగ్ ఇస్తే రేపు తక్కువ ఖర్చుతో ఎక్కువ లాభాలు పొందడానికి అవకాశం ఉంటుందని స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. తప్పనిసరిగా ఈ డిపార్ట్మెంట్లో ఏవైతే టార్గెట్లు ఇచ్చారో అవన్నీ ఫుల్ఫిల్ చేయడానికి పూర్తి స్థాయిగా కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, నా ఆలోచన అంతా ఒకటే, ఇవన్నీ చేసి పశురంగ రంగంలో ఉత్పత్తులు పెంచడంతో పాటుగా మనం వాల్యూ ఎడిషన్ కూడా వెళ్ళాలి. ఇది చాలా చాలా ముఖ్యమైనది. అవసరమైతే ఎంఎస్ఎంఈ మినిస్టరు, మన మినిస్టరు కలిసి ఒకసారి కూర్చొని ఇందులో వాల్యూ ఎడిషన్ ఏవై తీసుకురాగలం. ఈరోజు మీరు మిల్క్ ఉంది, ఒక్క మిల్క్నే మనం సేల్ చేస్తే లాస్ వస్తుంది తప్ప లాభం రావటం లేదు. చాలామంది రైతులు వస్తున్నారు, సార్ మిల్కు రేట్లన్నీ బాగా పడిపోయాయి, చాలా ఇబ్బంది కలుగుతుందని. అదే మిల్క్ని వాల్యూ ఎడిషన్ ఇచ్చి ఈరోజు అన్నీ తయారవుతున్నాయి. ఆ రకంగా మనం ఈ డిపార్ట్మెంట్లో ఉత్పత్తిని పెంచడంతో పాటుగా వాల్యూ ఎడిషన్ మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడితే ఆంధ్రప్రదేశ్ ఒక రోల్ మోడల్ అవుతుంది ఈ దేశానికి. ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ని చూసి ప్రతి ఒక్కరూ గర్వపడే విధంగా మనం తయారు చేయొచ్చు. అంత అవకాశాలు డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు ఒక గురుతరమైనటువంటి బాధ్యత, చాలా పెద్ద డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ ఎలైడ్ అంటే ఇంతకుముందు ముగ్గురు నలుగురు మినిస్టర్స్ చేసేవాళ్ళు. నా మీద ఒక నమ్మకం, విశ్వాసంతో దీన్ని అప్పచెప్పారు. నేను అగ్రికల్చర్ కానీ, హార్టికల్చర్ కానీ, యానిమల్ హస్బెండరీ కానీ, ఫిషరీస్ కానీ ఇవన్నీ మనకి డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. తద్వారా రాష్ట్ర జిఎస్డిపిని కూడా గణనీయంగా పెంచడానికి తెమ్మని చెప్తాం. ఏదైతే మనం ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం అందిస్తున్నామో ఆ ఆర్థిక సహాయం కూడా ప్రతి మహిళ, మా ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏంటంటే ప్రతి కుటుంబంలో ఒకటో రెండో ఆవులుంటే తద్వారా వారికి ఆర్థికంగా అవకాశాలు పెరుగుతాయి, వాళ్ళకు ఒక వ్యాపకం ఉంటుంది, వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది. రెండు ఆవులుంటే ముసలి వాళ్ళు సాయంత్రం బయటకు వెళ్ళి తిప్పితే దానివల్ల హెల్త్ కండిషన్స్ కూడా బాగుంటాయి. కాబట్టి ఆయన ఆలోచన ఎట్టి పరిస్థితిలో ప్రతి ఫ్యామిలీకి ఒక రెండు ఆవులు ఉండే విధంగా మీరు ప్లాన్ చేయండి అన్నారు. మేము టక్కర్ గారి టీం సహకారం తీసుకొని అందులో మా సెర్పు సిఇఓ గారు కరుణా మేడం గారు చాలా ఎక్స్పీరియన్స్ పర్సన్, చాలా బాగా చేస్తున్నారు. ఆవిడ సహకారం తీసుకొని తప్పనిసరిగా ప్రతి ఫ్యామిలీకి కూడా ఈ ఆవులు ఇచ్చే విధంగా ప్రణాళిక రూపొందిస్తున్నాం. ఒక కాన్క్లేవ్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈ కాన్క్లేవ్ జిఎఫ్ఎస్టి ఆధ్వర్యంలో మనం జరుపుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో వ్యవసాయం, వ్యవసాయ అనుబంధ రంగాలు ప్రధానమైనటువంటి భూమికి పోషిస్తున్న విషయం మనందరికీ తెలుసు. దీనివల్ల పేదరికాన్ని నిర్మూలించవచ్చు, రాష్ట్ర ఆదాయాన్ని పెంపొందించుకోవడానికి ఇది ఒక ప్రధానమైనటువంటి డిపార్ట్మెంట్ అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎప్పుడు మన ముఖ్యమంత్రి గారు మాట్లాడినా సరే, ఏదైనా ఒక రాష్ట్రం సంపద సృష్టించబడితేనే ఆ సంపదని సమాజానికి, పేదవాడికి ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది. సంపదే సృష్టించకుండా మనం పేదవాళ్ళని న్యాయం చేస్తామంటే అది ఎప్పుడూ జరగదని ఆలోచించినటువంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అందులో ఈ డిపార్ట్మెంట్ మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడితే సంపదని సృష్టించవచ్చు, పేదరికాన్ని పాలద్రాలొచ్చు, సమాజానికి మేలు చేయొచ్చని ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ఈ డిపార్ట్మెంట్ మీద ముఖ్యమంత్రి గారు దృష్టి పెట్టారు. ఎప్పుడు మాట్లాడినా సరే జిఎస్డిపి గురించి మాట్లాడతారు. అది వాస్తవం. అది మనం ఎన్ని మాట్లాడినా, ఎన్ని ప్రసంగాలు చేసినా రాష్ట్ర ఆర్థిక పరిస్థితి తెలుసుకోవాలంటే ఏకైక మార్గం జిఎస్డిపి తప్ప ఇంకొకటి లేదు. అటువంటి పరిస్థితిలో ఏదో వ్యవసాయ రంగాన్ని జిఎస్డిపిలో పైకి తీసుకురావాలని ప్రసంగాలు చేయకుండా ఆ రంగంలో ఉన్నటువంటి అనుబంధ రంగాలు, ఒక 5-6 మాసాల ముందు ఫిషరీస్ డిపార్ట్మెంట్ మీద ఇదే విధంగా కాన్క్లేవ్ పెట్టి ఒక డైరెక్షన్స్ ఇచ్చి ఆ వ్యవస్థను నడుపుతున్న వాళ్ళు ఏ విధంగా పనిచేయాలి, ప్రభుత్వం ఏ విధంగా సహకరించాలి, దీనన్నిటికీ మించి ఎప్పుడో విధన్నటువంటి విధానాలు కాకుండా ఈరోజు విధానాల్లో మార్పు వచ్చింది, విపరీతంగా టెక్నాలజీ వచ్చింది. ఒక స్టెప్ ముందుకేసి ఇప్పుడే artificial intelligence కూడా మన కళ్ళ ముందు ఉంది. కాబట్టి అన్నింటినీ జోడించి ఈ రంగాలను అభివృద్ధి చేయాలనేది ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారి యొక్క ఉద్దేశం అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈరోజు మనం యానిమల్ హస్బెండరీ కాన్క్లేవ్ మనం పెట్టుకున్నాం. మన రాష్ట్రం దీనికి అనుకూలమైనటువంటి రాష్ట్రం. ఈ రాష్ట్రంలో ఒంగోలు, పుంగనూరు ప్రసిద్ధి చెందినటువంటి పశువులు ఉన్నాయి. అదేవిధంగా గోదావరి, నెల్లూరు జిల్లాల్లో ప్రసిద్ధి చెందినటువంటి గొర్రెలున్నాయి. కోళ్ళ ఫారాలు గణనీయంగా ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో మనందరం దృష్టి పెట్టి ప్రభుత్వం మీకు ప్రోత్సహిస్తే ఈ రాష్ట్రంలో ఈ యానిమల్ హస్బెండరీ జిఎస్టిపిని మనం విపరీతంగా పెంచడానికి అవకాశం ఉంటుంది. లాస్ట్ ఇయరే మేము ఫోకస్ చేసాం. 24-25లో 1,69,000 కోట్లు జిఎస్డిపి వచ్చింది, దాదాపుగా 13.5%. ఇప్పుడే మా టక్కర్ గారు, చాలామంది మా ఆఫీసర్లు అంటారు, మీటింగ్ అయిన వెంటనే నా దగ్గరికి వచ్చి టక్కర్ గారు విపరీతంగా టార్గెట్లు పెట్టేస్తున్నారు, మనం రీచ్ అవ్వగలమని చెప్పి మొన్న ఫిషరీ డిపార్ట్మెంట్ అన్నారు, ఈరోజు కూడా అన్నారు. నేను ఆయన్ని అభినందిస్తున్నాను. ఒక టార్గెట్ ఉంటేనే దానికి రీచ్ అవ్వడానికి మనకు అవకాశం ఉంటుంది. టార్గెటే లేకపోతే దాని మీద దృష్టి పెట్టే పరిస్థితి లేదు. నేను డిపార్ట్మెంట్ తరపున స్పష్టంగా మాటిస్తున్నాను, పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించి మీరు పెట్టినటువంటి ఈ సంవత్సరం 2 లక్షల కోట్లు ఓన్లీ హ్యాండ్ మెజర్మెంట్లో జిఎస్టిపిని సంపాదించడానికి మేము పూర్తిగా కృషి చేస్తాం. ఇప్పటికే డిపార్ట్మెంట్ తరపున ఇవన్నీ చేయాలంటే డాక్టర్లు ఉండాలి. గతంలో 2018లో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో రిక్రూట్మెంట్ చేసి డాక్టర్ పోస్టులు ఇచ్చాం. మళ్ళీ 7-8 ఇయర్స్ అయింది, డాక్టర్ పోస్టులే లేవు. దాని మీద కూడా దృష్టి పెట్టాం. ఈరోజు ఏదైతే ఇప్పుడే చెప్పారు మా కుటుంబరావు గారు, కృత్రిమ గర్భోత్పత్తి, దీన్ని మనం ఇంకా హ్యూజ్ క్వాంటిటీలో తీసుకెళ్లాలంటే ఆ రోజు ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు గోపాలమిత్ర అని చెప్పి ఒక వ్యవస్థను ఇక్కడ పెట్టారు. అంటే ప్రతి యానిమల్కి డిపార్ట్మెంట్ దగ్గరగా ఉండాలని, దాన్ని ఇంకా బలోపేతం చేసి తప్పనిసరిగా ఈ కృత్రిమ గర్భోత్పత్తిని కూడా పెంచడానికి పూర్తిగా కృషి చేస్తాం. ఈరోజు నేను artificial intelligence కానీ టెక్నాలజీ కానీ మనం బాగా ఉపయోగించుకోవాలి. ఈ మధ్యకాలంలో మీరు చూశారు, కోళ్ళకి బర్డ్ ఫ్లూ వచ్చింది. ఒకేసారి మొత్తం డిపార్ట్మెంటు, ప్రభుత్వం చాలా వరకు ప్రయత్నం చేసినా కంట్రోల్ చేయలేకపోయాం. ఒకేసారి మొత్తం పౌల్ట్రీ వ్యవస్థ అంతా కుప్పకూలిపోయింది. ఈరోజు మనం artificial intelligence కానీ టెక్నాలజీ కానీ ఉపయోగించుకోగలిగితే, మనం ముందే దాన్ని పసిగట్టగలిగితే దాన్ని నివారించడానికి అవకాశాలు ఉంటాయి. దాన్ని కూడా మనం దృష్టిలో పెట్టాలి. పశురంగ రంగంలో ఉత్పత్తులు పెంచడంతో పాటుగా మనం వాల్యూ ఎడిషన్ కూడా వెళ్ళాలి. ఇది చాలా చాలా ముఖ్యమైనది. అవసరమైతే ఎంఎస్ఎంఈ మినిస్టరు, మన మినిస్టరు కలిసి ఒకసారి కూర్చొని ఇందులో వాల్యూ ఎడిషన్ ఏవై తీసుకురాగలం. ఈరోజు మీరు మిల్క్ ఉంది, ఒక్క మిల్క్నే మనం సేల్ చేస్తే లాస్ వస్తుంది తప్ప లాభం రాలేదు. చాలామంది రైతులు వస్తున్నారు, సార్ మిల్కు రేట్లన్నీ బాగా పడిపోయాయి, చాలా ఇబ్బంది కలుగుతుందని. అదే మిల్క్ని వాల్యూ ఎడిషన్ ఇచ్చి ఈరోజు అన్నీ తయారవుతున్నాయి. ఆ రకంగా మనం ఈ డిపార్ట్మెంట్లో ఉత్పత్తిని పెంచడంతో పాటుగా వాల్యూ ఎడిషన్ మీద కూడా ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడితే ఆంధ్రప్రదేశ్ ఒక రోల్ మోడల్ అవుతుంది ఈ దేశానికి. ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ని చూసి ప్రతి ఒక్కరూ గర్వపడే విధంగా మనం తయారు చేయొచ్చు. అంత అవకాశాలు డిపార్ట్మెంట్లో ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు ఒక గురుతరమైనటువంటి బాధ్యత, చాలా పెద్ద డిపార్ట్మెంట్ అగ్రికల్చర్ ఎలైడ్ అంటే ఇంతకుముందు ముగ్గురు నలుగురు మినిస్టర్స్ చేసేవాళ్ళు. నా మీద ఒక నమ్మకం, విశ్వాసంతో దీన్ని అప్పచెప్పారు. నేను అగ్రికల్చర్ కానీ, హార్టికల్చర్ కానీ, యానిమల్ హస్బెండరీ కానీ, ఫిషరీస్ కానీ ఇవన్నీ మనకి డెవలప్ చేయడానికి అవకాశం ఉంది. తద్వారా రాష్ట్ర జిఎస్డిపిని కూడా గణనీయంగా పెంచడానికి మంచి అవకాశాలు ఉన్నాయి. తప్పనిసరిగా నేను అన్ని రకాలుగా సహాయ సహకారాలు డిపార్ట్మెంట్లో డాక్టర్లకు కానీ, ఎంప్లాయీస్కి కానీ, ఇటు ఈ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి పూర్తిగా సహాయ సహకారాలు అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ టక్కర్ గారికి వారి టీంకి ప్రత్యేకమైనటువంటి అభినందనలు. అసలు ఇటువంటి కాన్క్లేవ్స్ పెట్టకపోతే అసలు చర్చే లేదు, చర్చే లేకపోతే దృష్టే లేదు, దృష్టి పెట్టకపోతే దీన్ని డెవలప్ చేయడం చాలా కష్టం. చాలా సంతోషం. ఎప్పుడైతే ఫిషరీస్ మీద పెట్టారో దానిలో కదలిక వచ్చింది, ప్రతి ఒక్కరిలో ఒక ఆలోచన వచ్చింది. మళ్ళీ మేము సపరేట్గా ఒక 2 మీటింగ్లు పెట్టుకొని గవర్నమెంట్ నుంచి ఎటువంటి సహకారం కావాలని వాళ్ళ యొక్క యూనియన్స్తో మాట్లాడి సహకరించాం. రేపు యానిమల్ హస్బెండరీలో కూడా అదేవిధంగా చేస్తామని సందర్భంగా తెలియచేస్తూ ఇటువంటి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నన్ను కూడా ఆహ్వానించినటువంటి జిఎఫ్ఎస్సి సభ్యులందరికీ హృదయపూర్వకంగా అభినందిస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రభుత్వం తరపున అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.